Hello friends, welcome to Suji VR Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పొరుటు, లేదు egg bhurji అని కూడా అంటారండి. సో ఫస్ట్ దానికోసం అయితే నేను ఎగ్స్ ఇక్కడ రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ పక్కన 2 ఎగ్స్ తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అనేది పెట్టుకున్నాను. మనకి ప్యాన్లో ఏదైనా వాటర్ కంటెంట్ ఉంటే ఫస్ట్ అయితే హీట్ అయిపోవాలి. హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఆయిల్ తీసుకుందాం. సో ఆయిల్ అనేది మనం ఎగ్స్కి సరిపడా తీసుకోవాలి. ఇక్కడైతే నేను 1-2 స్పూన్స్ వరకు తీసుకున్నాను ఆయిల్ అనేది. సో ఆయిల్ అనేది మనకి హీట్ అయిపోవాలి. తర్వాత మనం ముందుగా ఆనియన్స్ 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాం. మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇలా ఆనియన్స్, నెక్స్ట్ 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకొని సో ఇలా వేసేసుకోవాలి. సో వీటిని అయితే మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయండి. నేనైతే కర్రీకి సరిపడే అంత సాల్ట్ కూడా వేసేసుకున్నాను ఇక్కడ. సో అవి వేసుకొని ఇలా నీట్గా కలిపేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతాయి ఈ ఆనియన్స్ అనేవి. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ కూడా వచ్చేసింది. సో ఇలా కలర్ చేంజ్ వచ్చేసిన తర్వాత ఇందులోకి మనం ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ కారం సరిపడినంత యాడ్ చేసుకుందాం, సరిపడినంత. ఇందులోకి నేను 2 ఎగ్స్ తీసుకుంటున్నాను కాబట్టి 2 స్పూన్స్ వరకు నేను కారం అనేది తీసేసుకుంటున్నాను ఇక్కడ. సో చూసారు కదా. సో అందరూ ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. త్వరగా మనకి ఏదైనా కర్రీ లేకపోతే ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట ఈ రెసిపీ అనేది, egg bhurji. సో నెక్స్ట్ కారం, పసుపు, నెక్స్ట్ ఇందులోకి గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకుందాం ఇందులోకి. సో ఇలా వేసేసుకొని ఆనియన్స్కి మొత్తం కలిసేలాగా నీట్గా ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనకి వీటి కూడా మనం ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకోవాలి. 2-3 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత సో చూసారు కదా. సో ఇప్పుడైతే మనం ఎగ్స్ అనేవి బ్రేక్ చేసేసుకుందాం ఇందులోకి. సో ఇక్కడ మనం వీడియోలో చూపించిన విధంగా మనం ఎగ్స్ అనేవి బ్రేక్ చేసుకొని మిడిల్లో ఇలా వేసేసుకోండి. సో ఇలా చూస్తున్నారు కదా, కర్రీ అంతా నేను పక్కకు తీసేసుకొని ఆనియన్స్, సో ఇలా మనం మధ్యలోకి ఎగ్స్ అనేవి బ్రేక్ చేసుకొని ఇలా వేసేసుకుంటున్నాను. సో సెకండ్ ఎగ్ కూడా అలాగే వేసేసుకోండి ఇందులోకి. కొంచెం సేపు ఉడికిన తర్వాత మనం తిప్పుకుంటే బాగుంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ VR వ్లాగ్స్కి. ఇక్కడైతే నేను 2 ఎగ్స్ పగలగొట్టేసుకున్నాను కదా. సో వీటిని అయితే ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిచ్చేసి ఆ తర్వాత మనం నీట్గా కలిపేసుకుందాం. ఆనియన్స్లో కలిసేంత వరకు నీట్గా కలిపేసుకుందాం. చూసారు కదా, ఇక్కడైతే నాకు ఎగ్ ఉడికిపోయింది. సో ఇప్పుడు ఆనియన్స్తో ఇలా నీట్గా కలిపేసుకుంటున్నాను. సో ఇలా నీట్గా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మనం హీట్ చేసుకున్న తర్వాత ఆఫ్ చేస్తే మనకి egg bhurji అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అయిన రెసిపీ అండ్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడ ఫైనల్గా మాకు egg bhurji అనేది రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సో పక్కకు తీసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ VR వ్లాగ్స్కి.